నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగాల్ తుఫాన్ గత ఆరు గంటల్లో గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ట్రింకోమలి శ్రీలంకకి ఉత్తర ఈశాన్యముగా నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో, నాగపట్నానికి ఉత్తర వాయువ్య దిశగా రెండు వందల కిలోమీటర్ల వేగంతో, పుదుచ్చేరికి తూర్పు ఈశాన్యముగా నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో, చెన్నైకి ఆగ్నేయంగా నూట పది కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఫెంగాల్ తుఫాన్ పశ్చిమ దిశగా కదిలి నవంబర్ ముప్పయో తేదీ ఉత్తర తమిళనాడు పుదుచ్చేరికి దగ్గరగా కార్తీకాల్ మహాబలిపురం తీరాల మధ్య పుదుచ్చేరికి సమీపంలో గంటకు డెబ్బై ఎనభై కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా తొంభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వేగంతో ఫెంగాల్ తుఫాన్ తీరాన్ని దాటే అవకాశం ఉంది. ఈ సమయంలో రాష్ట్రంలోని పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంటుందని తెలిపారు. ఫెంగాల్ తుఫాన్ తీరం దాటిన వర్షాల ప్రభావం రాగల మూడు రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ శాఖ అధికారులు అన్నారు. ప్రజలందరూ వర్షాల సమయంలో అప్రమత్తంగా ఉండాలని కోరారు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది.
ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.